Hi viewers, welcome to my channel Ideas by Vani. ఇవాళ ఎంతో హెల్దీ అయిన మునగాకు తాలింపు ఎలానో చూద్దాం. ముందుగా మునగాకుని బాగా వాష్ చేసుకున్నాను. తర్వాత గిన్నెలోకి టీ గ్లాస్ అంత వాటర్ తీసుకొని సరిపడా సాల్ట్ వేసి హీట్ చేసుకోవాలి. ఇలాగ వాటర్ బాయిల్ అయిన తర్వాత వాష్ చేసుకున్న మునగాకు వేసి ఒక ప్లేట్ పెట్టి 2 to 5 minutes medium flame మీద హీట్ చేసుకోవాలి. అప్పుడప్పుడు మధ్యలో ప్లేట్ తీసి ఇలాగంతా కూడా బాగా కలబెట్టాలి. అంతా కూడా మీడియం ఫ్లేమ్ మీదే చేసుకోవాలి. మనం వేసిన వాటర్ అంతా కూడా ఆవిరైపోయే వరకు ఇలాగా హీట్ చేసుకోవాలి. లాస్ట్లో సరిపడా కారం పొడి, కొంచెం కచాపచాగా దంచుకున్న వెల్లుల్లి 5-6, శనగ్గింజల పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఆరోగ్యకరమైన మునగాకు తాలింపు రెడీ. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.